ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి పిల్లలలో నైన్త్, టెన్త్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ యొక్క ప్రవర్తనలో చేంజెస్ వస్తున్నాయి, అవి మారాలి. మరి వారి యొక్క సత్ప్రవర్తనగా మారాలి. తల్లిదండ్రులు ఇంతకుముందు సార్ గారు చెప్పినట్టు, ప్రభా మన ఆ, తిరుపతి సార్ చెప్పినట్టు చాలా అంటే తల్లిదండ్రులను గౌరవించాలి, గురువులను గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, ఆ, స్నేహితులను వాళ్ళు కలుపుగోలుగా ఉండాలి. వీళ్ళందరితోని చాలా అంటే అప్పుడే ఒక విద్యార్థి దశ నుండి మరి భవిష్యత్తుకి ఎదిగినప్పుడు వారు భవిష్యత్తులో ఉన్నత వ్యక్తులుగా మారడానికి, ఉన్నత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా పాటల ద్వారా, మాటల ద్వారా మిమ్మల్ని నిజంగా ఆలోచింపజేస్తూ, నాకైతే ఈ రెండు గంటల సమయం అనేది అసలు ఏర్పడలేదు. సో మరి ఇంత అద్భుతమైన కార్యక్రమం నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీలో మార్పులు వస్తాయని ఆశిస్తున్నాను. ఇకనైనా మరి మీలో ఎ- ఉన్నటువంటి ఒక చెడు మా అలవాట్లు కావచ్చు, చెడు మాటలు కావచ్చు, చెడు విషయాలు కావచ్చు, వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి మీరు ఇంతకుముందు మన సార్ గారు చెప్పినట్టు ఏ హీరోలో హీరోయిన్లో మనకు ఆదర్శం కాదు, మన తల్లిదండ్రులే మనకు ఆదర్శం, మన గురువులే మనకు ఆదర్శం, మన అన్నదమ్ములే తోబుట్టువులే ఆదర్శం అనే విధంగా మంచి ఆలోచింపజేస్తూ చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినట్టు నిర్వహించిన ఈ కామారెడ్డి పోలీసు కళా బృందానికి నిజంగా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సో మరి ఈ కార్యక్రమం.